Srirama జయం. దీపాన్ని ప్రతిరోజు వెలిగిస్తాం, కానీ దీపాన్ని ఆరాధన చేయడం కొన్ని పరిస్థితులలోనే ఆచరిస్తూ ఉంటాం. ఇంటిలో విద్యుత్ దీపకాంతుల కారణంగా వివిధములైన దీపాలను వెలిగిస్తూ ఉంటాం. దీపాన్ని వెలిగించవలసిన వేళ సరైనది ఏది? ఎప్పుడు దీపాన్ని వెలిగించాలి? ఎలాంటి దీపాన్ని వెలిగించాలి? దీపాన్ని వెలిగించే క్రమంలో అరటి దూటతో దీపం, తైలం, అలాగే అరటి దూటతో వత్తులు, కొబ్బరి నూనె, ఇప్ప నూనె, పల్లీ నూనె, కుసుమ నూనె, నువ్వుల నూనె, నేయి, ఇలా వివిధ రూపాలు లభించేటటువంటి వాటిని వినియోగించి కూడా దీపాలు, వత్తులలో కూడా పసుపు రంగు వత్తులు, ఎరుపు రంగు వత్తులు, నలుపు రంగు వత్తులు, నాగజ్యోతి వత్తులు, గరుడజ్యోతి వత్తులు, శివలింగ వత్తులు, ఇలా వివిధ రూపాలతో ఈనాటి కాలంలో ఒక పెద్ద ప్రపంచం నిర్మితమైంది. నిజంగా వెలిగించవలసిన వత్తి దేహం, వెలిగే కాంతి ప్రయోజనం అందించేటటువంటి స్థలం మనస్సు, దీప ప్రమిద హృదయం. లోన ఏర్పాటు చేసుకున్న ఈ వత్తిని దీపకాంతులతో జ్ఞానం పెంపొందింపజేసుకునే విధంగా ఆచరించే నిమిత్తంగా ఏ విధమైన తైలం అయినా పర్వాలేదు, ఎన్ని వత్తులు ఉన్నా పర్వాలేదు. వత్తుల సంఖ్యలో మనస్సుని కేంద్రీకృతం చేశామా మతి పోగొట్టుకుంటాం. మంత్రాలు ఎక్కువైతే మతి చెలుస్తుంది. కావలసిందల్లా దీపం వెలిగించడం అనేదే ప్రధాన లక్షణం. వెలిగించడం కోసం డబ్బు కావాలి, కొబ్బరి నూనె దీపం వెలిగిద్దాం. విజయం కావాలి, నువ్వుల నూనె దీపం వెలిగిద్దాం. ఆరోగ్యం కావాలి, నేతి దీపం వెలిగిద్దాం. భూ సంబంధమైన లావాదేవీలలో విజయం కావాలి, ప్రత్యేకంగా ఇప్ప నూనెతో దీపం వెలిగిద్దాం. అలాగే ఇతరులతో సంబంధాలు బెడిసి కొడుతున్నాయి, మాటలన్నీ సక్రమంగా రావడం లేదు, వ్యక్తులతో వ్యవహారాలలో విజయం కావాలి, కుసుమ నూనెతో దీపం వెలిగిద్దాం. శారీరక తీవ్ర రుగ్మతలు బాధిస్తున్నాయి, వివిధములైన వ్యాధులు బాధ పెడుతున్నాయి, పల్లీ నూనెతో దీపం వెలిగిద్దాం. ఇవన్నీ కూడా తాంత్రికమైన సాధనలు. సామాన్య మానవులమైన మనమంతా కూడా సామాన్యమైన విధానంలో దీపం వెలిగించాలి. ఇది ప్రధాన లక్షణం. కార్తీక మాసంలో మట్టి ప్రమిదలో దీపం వెలిగించాలి, ఇది రెండవ ప్రధానమైన లక్షణం. అలాగే వెండి, ఇత్తడి, రాగి ఈ ప్రమిదలలో కూడా దీపం వెలిగించవచ్చు. ఇనుప ప్రమిదలలో దీపం వెలిగించకూడదు. శని సంబంధమైన దోషాలు తొలగించుకునే ప్రత్యేక పరిస్థితులలో మాత్రమే ఇనుప మూకుళ్లలో, ఇనుప ప్రమిదలలో దీపాలు వెలిగించాలి. తెలుసుకున్నాం, పాటిద్దాం, ప్రయోజనం సాధిద్దాం. శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.